Tungabhadra dam gate మరమ్మతు చేసేందుకు tungabhadra dam అధికారులు ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. 19వ గేటు నుంచి వృధాగా నీరు పోతుండటంతో వెంటనే ఆ గేటును ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఇప్పటికే ప్రాజెక్టు నిండుకుండలై ఉండటం, ఎగువ నుంచి వరద పోటెత్తుతుండటంతో తాత్కాలిక గేటు ఏర్పాటు చేసే ప్రయత్నాలు ముందుకు సాగడం లేదు. పాత డిజైన్ కావడంతో స్టాప్ లాక్ గేట్ ఏర్పాటుకి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దీంతో వీలైనంత త్వరగా నీటిని విడుదల చేసి మరమ్మతు చేపట్టాలని భావిస్తున్నారు tungabhadra dam ఉన్నతాధికారులు. ప్రాజెక్టులో వరద ఉధృతికి చైన్ లింక్ తెగిపోయి 19వ గేటు కొట్టుకుపోయింది. దీంతో ఆ స్థానంలో తాత్కాలిక గేటు ఏర్పాటు కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటికే డ్యాం అధికారులు గేటు తయారు చేయించేందుకు డిజైనర్లను సంప్రదించారు. పనులు చేయించేందుకు కాంట్రాక్టర్లను కూడా సిద్ధం చేశారు. కొట్టుకుపోయిన గేటు నుంచి 35,000 క్యూసెక్కుల నీరు వెళ్తుందని కర్ణాటక రాష్ట్రం కొప్పాల జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శివరాజ్ తెలియజేశారు. ఇక గేటు మరమ్మతు ఇప్పటికిప్పుడు సాధ్యం కాదని తెలిపారు. జలాశయంలోని 65 టీఎంసీల నీటిని విడుదల చేయాల్సి ఉంటుందన్నారు. దాదాపు 65 టీఎంసీల నీటిని ఖాళీ చేయడం తప్ప రిజర్వేర్ భద్రతకు ప్రత్యామ్నాయం కనిపించడం లేదంటూ పేర్కొన్నారు. ప్రస్తుతం అన్ని గేట్ల నుంచి 1,00,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నామని తెలిపారు. ఇక 20 అడుగుల నీరు ఖాళీ అయితే గేటు పరిస్థితి ఏమిటో చెప్పలేమన్నారు. మరోవైపు ఏపీ ప్రభుత్వం tungabhadra dam అధికారులతో ఎప్పటికప్పుడు టచ్లో ఉంటుంది. అక్కడి పరిస్థితిని ఆరా తీస్తుంది. మంత్రి పయ్యావుల కేశవ్ అధికారులతో ఫోన్లో మాట్లాడారు. కొత్త గేటు ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు.
ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి తుంగభద్ర బోర్డు ఉన్నతాధికారులతో మళ్లీ చర్చించడం జరిగింది. డ్యామేజ్ అయినటువంటి ప్రాంతంలో తాత్కాలిక గేట్లను ఏర్పాటు చేయడానికి డిజైన్లను రిటైర్డ్ అధికారులను సంప్రదించి ఆ డిజైన్లను పొందడం జరిగింది. కాంట్రాక్టర్లను కూడా ఇద్దరిని ఫైనలైజ్ చేయడం జరిగింది. పనులు కూడా వెంటనే ప్రారంభమవుతాయి. అధికారుల బృందం కూడా అక్కడికి చేరుకునేటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయాలన్నీ మీతో ఎప్పటికప్పుడు షేర్ చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే మీ ముందుకు రావడం జరిగింది.
ఇక గేటు కొట్టుకుపోవడంతో tungabhadra dam నుంచి 1,00,000 క్యూసెక్కుల నీరు నదిలో ప్రవహిస్తుంది. దీంతో కర్నూలు, మహబూబ్ నగర్ జిల్లాలోని నదీ పరివాహక ప్రాంత ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. ఇక లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు.